ఈరోజు కామారెడ్డి జిల్లాలో ఈ టౌన్లో ఉన్న జిఆర్ కాలనీలో విజిట్ చేయడం జరిగింది. ఇక్కడ మిషన్ మోడ్లో అన్ని రిలీఫ్ వర్క్స్ నడుస్తున్నాయి. మొత్తం 48 హౌసెస్ ఇక్కడ ఉన్నాయి. 48 హౌసెస్లో శానిటేషన్, క్లీనింగ్ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళు ప్రతి ఇంటికి పోయి ఎలక్ట్రిసిటీ కనెక్షన్స్ చెక్ చేస్తున్నారు. సో దాదాపు నెక్స్ట్ 1-2 అవర్స్లో పవర్ కూడా రిస్టోర్ అవుతుంది. దాంతోపాటు ఇక్కడ ప్రతి ఇంటి కోసం హౌస్ డ్యామేజెస్ ఉన్నాయి. సో దానికోసం 11,500 ఇమీడియట్గా గవర్నమెంట్ నుంచి శాంక్షన్ చేస్తున్నాము. దాంతోపాటు ఇప్పుడు ఇక్కడ చిన్న రోడ్ రిపేర్స్ అవన్నీ, శానిటేషన్ వర్క్స్ అవి కూడా నడుస్తున్నాయి. దాంతోపాటు ఫుడ్ అండ్ వాటర్ అరేంజ్మెంట్స్ అవన్నీ చేయడం జరుగుతుంది. కొన్ని రిలీఫ్ మెటీరియల్ కూడా ఇమీడియట్లీ డిస్ట్రిబ్యూషన్ చేపిస్తున్నాము ఈరోజు. Like basic bedsheet, utensils, grocery items, ration అది కూడా కంటిన్యూస్గా డిస్ట్రిబ్యూషన్ నడుస్తుంది ఇక్కడ. ఈరోజు చాలా మున్సిపల్ సిబ్బంది, ఫైర్ ఆఫీషియల్స్ అందరూ చాలా కష్టపడి పని చేస్తున్నారు. వాలంటీర్స్ కూడా ఉన్నారు. Thanks to them also. So ఈరోజు ఇక్కడ జిఆర్ కాలనీలో it will be normal from today.
జిల్లా.